పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఇండియా టుడే గ్రూప్ సంస్థ, ఇండియా టుడే ఛానల్ ఉన్నది, పత్రిక ఉన్నది, వీళ్ళు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి సర్వే చేస్తారు. దీని పేరు mood of the nation. ఈ mood of the nation అనే పేరుతోటి చేసిన పోల్ అనుకోండి, సర్వే అనుకోండి, ఏ విధంగా ఉన్నది అంటే, అయితే ఈ India Today poll of the nation survey చేసింది డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి తీసుకుంటే జనవరి ఇరవై ఎనిమిది వరకు. ఇగో ఈ మధ్యకాలంలో చేసిన సర్వే ఇది. వాళ్ళు తీసుకున్న శాంపిల్ ఏంటిది అంటే, ఎంతమందిని వాళ్ళు అడిగిండ్లు, ఎంతమందిని క్వశ్చన్ చేసిండ్లు, ఒపీనియన్ అడిగిండ్లు అంటే ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఒక్క మందిని, thirty five thousand eight hundred and one ఇంతమందిని వాళ్ళు అడిగిండ్లు. ఎన్ని సీట్లకు? మన కంట్రీలో ఉన్నాయి five forty three M P seats ఉన్నాయి. ఫైవ్ ఫార్టీ త్రీ ఎంపీ సీట్స్కి గాను వచ్చి ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఒక్క మందిని ఎంక్వైరీ చేసిండు. దీని ప్రకారంగా తీసుకుంటే ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుంది, అట్లనే కంటిన్యూ అవుతున్నది అని చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా కూడా కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంటుంది, అది ఆధిక్యాన్ని చాటుకుంటుంది అని వెల్లడించింది ఈ mood of the nation survey. మొత్తం టోటల్ ఎంపీ సీట్స్ వచ్చి తెలంగాణలో పదిహేడు ఉన్నాయి. పదిహేడుకు గాను పది సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. బీజేపీ వచ్చి మూడు, బీఆర్ఎస్ వచ్చి మూడు, ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ ఒకటి, మొత్తం సెవెంటీన్ సీట్స్ గెలుచుకుంటాయని చెప్పింది. అయితే ఇది అందరూ కూడా చెప్పేది, నా ప్రతి వీడియోలలో కూడా చెప్తాను. ఇంతకుముందు ఒక సర్వే వచ్చింది, ఎయిట్ టు టెన్ వస్తాయి కాంగ్రెస్ పార్టీకి అని చెప్తే ఆ వీడియోలో చెప్పిన నేను టెన్ టు ట్వెల్వ్ వస్తాయి, ఎయిట్ టు టెన్ కాదు అని చెప్పిన. టెన్ టు ట్వెల్వ్ రావచ్చు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక మంచి స్ట్రాటజీతోటి కొంత ఎత్తుగడతోటి కనుక పోయి కష్టపడితే పన్నెండు ఎంపీ సీట్లు గెలుస్తుంది. ఎందుకంటే వేవ్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నది తెలంగాణలో క్లియర్గా కనబడుతుంది. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో కనపడ్డది, దానికంటే ఎక్కువ వేవ్ ఇప్పుడు ఉంటుంది ఇంకా. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ చేసింది, వాళ్ళు కొన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చిండ్రు. ఆరు గ్యారంటీలలో ఉచిత బస్సు, గ్యాస్ చేయబోతాన్లు, ఉచిత కరెంటు చేయబోతాన్లు. కాబట్టి ఇంకా కొంత పాజిటివ్నెస్ ఎక్కువ ఉంటుంది. పన్నెండు సీట్ల వరకు రావచ్చు. ఇక బీజేపీకి అంటే వన్ ఆర్ టూ, రెండు వరకు రావచ్చు అని నేను అనుకుంటాను. ఇంతకుముందు ఫోర్ సీట్లల్లో గెలిచింది, ఈసారి మూడు సీట్లల్లో గెలుస్తుంది అని ఈ mood of the nation survey చెప్తాను.
ఇక బీఆర్ఎస్ పార్టీకి వచ్చి మూడు చెప్పిండ్రు, పోయినసారి తొమ్మిది వచ్చినాయి బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీకి మూడు సీట్లు రాకపోవచ్చు అనిపిస్తుంది, రెండు సీట్లు వస్తే రావచ్చు. ఎందుకంటే జనరల్గా ఒక ఒపీనియన్ ఏముంటుంది, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది వేస్ట్ ఓటు, అది దేనికి కూడా పోదు, అది ఆ ఓటు దేనికి పనికిరాదు, మురిగిపోయే ఓటు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. బీఆర్ఎస్కు ఈ పార్లమెంట్ ఎలక్షన్లల్లో వాళ్ళు ఏదో సత్తా చాటి ఏదో సాధిస్తారు అనే మాత్రం ఆశ లేదు. ఇక ఓటు పర్సెంటేజ్ చూస్తే తెలంగాణలో ఏ పార్టీకి ఎట్లా ఓటు పర్సెంటేజ్ వస్తుంది అంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చి vote percentage forty one point two percent వస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి వచ్చి twenty one point one percentage vote share వస్తుంది. బీజేపీకి వచ్చి twenty one point one percent vote share వస్తుంది. ఇది తెలంగాణ విషయమే, ఇది అందరూ ఊహించిన విషయమే. ఏపీది కూడా అందరం ఊహించవచ్చు, అట్లనే నేషనల్ వైడ్గా కూడా కొంత ఊహించవచ్చు. అలా అది కూడా కష్టమైన పని ఏం కాదు. తెలంగాణ ఊహిస్తాను, ఏపీ ఊహించగలుగుతాను, నేషనల్ వైడ్గా కూడా ఊహించవచ్చు. అది కష్టమైన పని అయితే కాదు. ప్రస్తుత పరిస్థితులను చూసుకుంటా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక ఏపీకి వస్తే ఏపీలో వచ్చి ఎంపీ సీట్ల సంఖ్య ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఐదులో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వచ్చి పదిహేడు సీట్లు గెలుచుకుంటాయని చెప్తాంది India Today mood of the nation survey. పదిహేడు సీట్లు టీడీపీ, జనసేన అలయన్స్, బీజేపీ ఉంటే బీజేపీ, వైసీపీ వచ్చి ఎనిమిది సీట్లల్లో గెలుస్తుంది, ఎనిమిది సీట్లు గెలవబోతుంది. ఒక five six months back Times Now survey ఒకటి వచ్చింది. టైమ్స్ now survey సూచించింది ఎంత, ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు వైసీపీ గెలవబోతుంది అని చెప్పింది. అంటే ఇక ఆ సర్వేని మనం ఏమనుకోవాలి, అది ఫేక్ కాదు, ఫేక్ కంటే కూడా చెత్త సర్వే అది. అన్ని సర్వేలు కూడా మ్యానిపులేటెడే. నేనైతే ఈ ఇండియా టుడే సర్వేను కూడా నమ్మా, ఇది కూడా మాని మ్యానిపులేటెడే, ఎక్కువ తక్కువ మొత్తం గోధి మీడియా కిందికే వచ్చేటి ఇవన్నీ, మొత్తం గోధి మీడియానే, managed satellite channels, managed media. దేశంలో ఉన్న ప్రస్తుత పరిస్థితి ఇది. ఏ సర్వే కూడా కరెక్ట్ కాదు, అందులో యాడింగ్స్ ఉంటాయి. సరే, కొంత ఫ్యాక్ట్ ఉండవచ్చు ఏదో ఒక survey. Maximum ninety five percent సర్వేలు, నైంటీ నైన్ పర్సెంట్ సర్వేలు మొత్తం మేనేజ్డ్, మ్యానిపులేటెడ్. అందుకని దీన్ని కూడా నేను పూర్తిగా ట్రస్ట్ చెయ్య, నమ్మ. ఎందుకంటే దేశంలో మొత్తం జరిగే మార్పులు, చేంజెస్ ఎట్లున్నాయని చూస్తే ఈ సర్వేకు కలుస్తలేవు.
దాన్ని బట్టి చెప్పవలసి వస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఓట్ షేర్ ఏ పార్టీకి ఎట్లా వస్తుంది అంటే, ఇప్పుడు టీడీపీకి వచ్చి forty five percent vote share వస్తుంది, ఫార్టీ ఫైవ్ పర్సెంట్. వైసీపీకి వచ్చి forty one point one percent vote share vote share వస్తుంది. బీజేపీకి వచ్చి టూ పర్సెంట్ ఓట్ షేర్, బీజేపీకి ఉన్నది అంతే, పోయినసారి కూడా అంతే వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి వచ్చి త్రీ పర్సెంట్ ఓట్ షేర్ వస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ కొత్తగా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పుంజుకునే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాకపోతే ఈసారి పెద్ద ఎఫెక్ట్ చూపించకపోవచ్చు, త్రీ పర్సెంటేజ్ ఓట్ షేర్ వస్తుంది. ఇక జనసేనకు వచ్చి పోయినసారి వచ్చే ఓట్ షేరే వస్తుంది అని చెప్పింది. ఇది ఒక్కటి మాత్రం నమ్మబుద్ధి అవుతలేదు. పోయినసారి జనసేనకు సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది అంటే ఈసారి కూడా గదే సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ వస్తుందని చూపిస్తుంది. పోయినసారి కంటే చాలా ప్లేస్లల్లో ట్వంటీ పర్సెంట్ వరకు పోయినాయి, కొన్ని కొన్ని నియోజకవర్గాలలో థర్టీ పర్సెంట్ కూడా పోయింది. ఈ మాట చెప్పింది పవన్ కళ్యాణే, తాను సొంతంగా చేసుకున్న సర్వేల ప్రకారంగా. కనీసం ట్వెల్వ్ పర్సెంట్కు పోతుంది ఓవరాల్ అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ కలిసి అని ఒకసారి పవన్ కళ్యాణ్ చెప్పిండు. మరి వీళ్ళు మళ్ళీ పోయినసారి వచ్చిన ఓట్ షేరే వస్తుంది అని చెప్తాను, సెవెన్ పర్సెంట్ వస్తుంది అని చెప్తాను జనసేనకు. ఇట్లా తీసుకున్న బీజేపీ, జనసేన, టీడీపీ తీసుకుంటే fifty four percent vote share వస్తుంది వీటికి. ఏంటంటే దాదాపు మూడు కలిసి అలయన్స్లకు పోయే ఛాన్స్ ఉన్నది. ఈ టైమ్స్ now survey చెప్పినప్పుడు కూడా వైసీపీకి ఇరవై ఐదుకు ఇరవై ఐదు సీట్లు వస్తాయంటే నా వీడియో చూసుకోండి, అది బూటకము అని చెప్పిన, అది పెద్ద అబద్ధాల కోరు సర్వే అది అని చెప్పిన. టీడీపీ జనసేనకు ఇదే దాదాపుగా నేను చెప్పిన, ఇంతే వస్తాయని, ఫిఫ్టీన్ ప్లస్ ఫిఫ్టీన్ వరకు రావచ్చు అనే చెప్పిన నా వీడియోలలో. ఇకపోతే నేషనల్ పార్లమెంట్ ఎలక్షన్స్ నేషనల్ లెవెల్లో mood of the nation survey ఏం చెప్తాంది అంటే, బీజేపీ సొంతంగా తన బీజేపీకి వచ్చే మెజార్టీ ఎంత అంటే మూడు వందల నాలుగు సీట్లు వస్తాయని చెప్తాను. పోయినసారి మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి పుల్వామా ఇన్సిడెంట్ చేయబట్టి. వందకు వెయ్యి పర్సెంట్ పుల్వామా ఇన్సిడెంట్ వల్ల వచ్చినాయి, అవి వాస్తవం చెప్పుకోవాలి. ఈసారి మూడు వందల మూడుకు ఒక్క సీట్ ఎక్కువ చూపిస్తుంది mood of the nation survey. ఇక ఎన్డీఏకి వచ్చి మూడు వందల ముప్పై ఐదు సీట్లు వస్తాయని చెప్తాను, త్రీ థర్టీ ఫైవ్. పోయినసారి త్రీ ఫిఫ్టీ ప్లస్ వచ్చినాయి, త్రీ ఫిఫ్టీ ఫైవ్ సమ్ అట్లా వచ్చినాయి ఎన్డీఏకు. అయితే నరేంద్ర మోదీ గారు మొన్న పార్లమెంట్లో ప్రకటించిండ్రు, బీజేపీకి వచ్చి మూడు వందల డెబ్బై సీట్లు గెలవబోతోంది, ఎన్డీఏకి వచ్చి నాలుగు వందల సీట్లు గెలవబోతాయి అని చెప్పిండు. అంటే మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీకి అంటే ఈ సర్వే చూపించేది మూడు వందల నాలుగు, అంటే అరవై ఆరు సీట్ల డిఫరెన్స్ కనబడుతుంది ఇక్కడనే.
రాజకీయ నాయకులు చెప్తారు. పోయినసారి బీజేపీ నాయకులు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో తెలంగాణలో గవర్నమెంటే ఫామ్ చేస్తాము అన్నారు. మొత్తం గవర్నమెంట్ మేము సొంతంగా ఫామ్ చేస్తాము అన్నారు. ఎనిమిది సీట్లు వచ్చినాయి. అంటే రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా అట్లనే చెప్తారు, అట్లనే చెప్పాలి కూడా. మాకు గంత రావు, మూడు వందల డెబ్బై రాదు, అసలు రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ వస్తుందో రాదో అని ఏ పార్టీ నాయకుడు కూడా చెప్పడు. చెప్తే ప్రజలు ఓట్లు ఇయ్యరని తెలుసు. ఇక మాకు వాళ్ళకు వచ్చే సీట్ల కంటే ఒక వంద సీట్లు ఎక్కువ చెప్పుకుంటారు. అది రాజకీయ పార్టీల లక్షణం, నాయకుల లక్షణం తప్పనిసరి. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాస్తవ పరిస్థితులను చూస్తే దేశం మొత్తం మీద పదిహేను యాంటీ ఇంకంబెన్సీ వ్యతిరేకత బీజేపీకి ఉన్నది, దేశం మొత్తంలో ఉన్నది. అందులో మెయిన్ వచ్చి మళ్ళీ కూడా నా వీడియోలలో ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు చెప్తానా, సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా ఒక్క కర్ణాటకలో అంతకుముందు ఒకసారి గవర్నమెంట్ ఫామ్ చేసింది, పోయినసారి అది కూడా పోయింది. సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా బీజేపీ రూలింగ్లో లేదు రాష్ట్రాలలో. కాబట్టి ఇక్కడ కొంత యాంటీ ఇంకంబెన్సీ తక్కువ ఉన్నది. సౌత్ ఇండియాలో కొంత రామ మందిరం ఎఫెక్ట్ కొంచెం ఉంటుంది, దేశం మొత్తం మీద ఉన్నది, లేదని కాదు, ఎంతో కొంత ఉన్నది. కాకపోతే ఏంటంటే సౌత్ ఇండియాలోనే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సౌత్ ఇండియాలో బీజేపీ పార్టీకి వచ్చి వ్యతిరేకత కానీ యాంటీ ఇంకంబెన్సీ కానీ పెద్దగా ఎక్కువ కనబడతలేదు. ఓవరాల్గా దేశం గురించి ఆలోచించి తీసుకుంటే మాత్రం సౌత్ ఇండియన్స్ కూడా, ఇప్పుడు నేను సౌత్ ఇండియన్ని, అందరం సౌత్ ఇండియన్సే, తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ. దేశ రాజకీయాలను ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తారు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, తెలివి కల్లోళ్ళు కాదు, ప్రజలు గుడ్డోళ్ళు అసలే కాదు. వీళ్ళు కూడా ప్రజలు కూడా సౌత్ ఇండియా పీపుల్ కూడా ఇక్కడ పరిస్థితిని బీజేపీ ఎట్లున్నది అని కాకుండా దేశం మొత్తం మీద ఎట్లున్నది అని కూడా ఆలోచిస్తారు. కాకపోతే ఇక్కడ కొంత రూలింగ్లో ఏ రాష్ట్రంలో లేదు కాబట్టి యాంటీ ఇంకంబెన్సీ వ్యతిరేకత కొంత తక్కువ ఉంటుంది. నార్త్ సైడ్ అట్లా కాదు కదా, పది సంవత్సరాల నుంచి రూలింగ్లో ఉన్నది, అన్ని రాష్ట్రాలలో ఆల్మోస్ట్ ఆల్ బీజేపీ రూలింగ్లో ఉన్నది. పదేళ్ళ వ్యతిరేకత ఎక్కడికి పోతుంది చెప్పండి? వ్యతిరేకత లేదా బీజేపీకి? ప్రజలల్లా రిపోర్టర్లు పోయి క్వశ్చన్లు అడుగుతాండ్రు. బహుశా అయితే ఇదే వీడియోలా డిస్క్రిప్షన్లా ఒక వీడియో లింక్ పెడతా చూడండి. ఫోర్ పిఎం వాళ్ళది ఒక వీడియో, ప్రజలను అడిగితే ఎట్లా రెస్పాన్స్ వస్తాను. బహుశా అది ఉత్తరప్రదేశ్ని. యాంటీ ఇంకంబెన్సీ ఉన్నది, వ్యతిరేకత దేశంలో బీజేపీని కమ్ముకొస్తుంది, చాలా వ్యతిరేకత ఉన్నది నార్త్ రాష్ట్రాలల్లో. అట్లా కూడా లెక్కేసి చూస్తే పోయినసారి ఎట్లొచ్చినాయో ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్న రాజస్థాన్లో పోయినసారి ఇరవై ఐదు గెలిచింది బీజేపీ.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచింది పోయినసారి బీజేపీ. అంటే నరేంద్ర మోదీ గారి ఫేస్ వాల్యూ ఉన్నది, ఇప్పటికీ ఉన్నది, లేదని కాదు. కాకపోతే ఎక్కువ తక్కువలు అది కూడా పరిగణనలోకి తీసుకోవాలి. నరేంద్ర మోదీ గారి ఫేస్ వాల్యూ తోటి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలిచింది రాజస్థాన్లో. ఈసారి గెలవగలుగుతుందా? ఈ mood of the nation survey అయితే గెలుస్తుంది అని చెప్తాను ఇరవై ఐదుకి ఇరవై ఐదు. నేనైతే ఇరవై ఐదుకి ఇరవై ఐదు రావు అని నేను అనుకుంటాను. అంతకుముందు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పోయిన ఎలక్షన్లలో ఎంపీ సీట్లు బీజేపీకి వచ్చినాయి అంటే, ఆ అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో ఓన్లీ ఇరవై తొమ్మిది సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. మరి మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో రాజస్థాన్లో అరవై ఏడు ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి. అంటే ఏడు అసెంబ్లీ స్థానాలకు ఒక ఎంపీ స్థానం వస్తుంది. అంటే దాదాపుగా పదకొండు ఎంపీ సీట్లల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఈ లెక్కన చూస్తే పదకొండు ఎంపీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. కాకపోతే సరే, పార్లమెంట్ ఎలక్షన్లు అసెంబ్లీ ఎలక్షన్లు తేడా ఉంటుంది కాబట్టి పదకొండు కాకుండా ఎన్నో కొన్ని వస్తాయి. మరి ఇక్కడ వచ్చి ఇరవై ఐదుకి ఇరవై ఐదు మళ్ళీ స్వీప్ అవుట్ చేస్తుంది అని సూచించింది. మధ్యప్రదేశ్ పరిస్థితి సేమ్ ఉన్నది, ఛత్తీస్గఢ్ పరిస్థితి సేమ్ ఉన్నది. హర్యానాలో రూలింగ్లో బీజేపీ పార్టీ ఉన్నది, ఆడ బీజేపీ పార్టీ పరిస్థితి ఏం గొప్పగా లేదు. జార్ఖండ్ తీసుకుందాం, ఒక ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ జార్ఖండ్ తీసుకుందాం. పద్నాలుగు ఎంపీ స్థానాలు ఉన్నాయి. పోయినసారి పన్నెండు గెలిచింది బీజేపీ. అసెంబ్లీలో J M M Hemant Soren government form చేసినా కూడా ఎంపీ ఎలక్షన్లలో బీజేపీ పన్నెండు గెలిచింది అవుట్ ఆఫ్ పద్నాలుగు. కానీ ఈసారి హేమంత్ సోరెన్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. జార్ఖండ్ మొత్తం అట్టుడికిపోతాను. జార్ఖండ్ మొత్తం ఆదివాసీలు మొత్తం హేమంత్ సోరెన్కున్నారు. ఆడ బహుశా బీజేపీ ఈసారి జీరో వస్తుంది అనే పరిస్థితి ఉన్నది. మరి ఈ mood of the nation survey అదే పన్నెండు స్థానాలలో గెలుస్తుంది అని పెట్టింది. ఎట్లా సాధ్యమవుతుందో చెప్పండి. లైవ్ ఎగ్జాంపుల్, మొన్న మొన్న వన్ వీక్ కూడా కాలే హేమంత్ సోరెన్ జైలుకు పోయి మొత్తం జార్ఖండ్ మొత్తం భగ్గుమన్నది. ఆదివాసీలు ఆరు గ్రూపులు ఉన్నాయి ఆదివాసీలలో, వేరే వేరే గ్రూపులు అయినా కూడా ఆదివాసీలంతా ఒక్కటై ఆరు గ్రూపులు ఒక్కటై హేమంత్ సోరెన్కి సపోర్ట్ చేసిండు. ఇక అక్కడ పన్నెండుకు పన్నెండు ఎట్లొస్తాయి? అస్సాం తీసుకుందాం, పద్నాలుగు, అక్కడ కూడా సేమ్ పద్నాలుగు ఎంపీ స్థానాలు ఉన్నాయి. పోయినసారి పన్నెండు గెలిచింది. ఈసారి మణిపూర్ ఇన్సిడెంట్ జరిగింది. రాహుల్ గాంధీ న్యాయ జోడో యాత్రల అస్సాంలో ప్రభంజనం, మణిపూర్లో ప్రభంజనం. ప్రభంజనం అంటే ప్రభంజనం అస్సాంలో. హేమంత విశ్వశర్మ తట్టుకోలేకపోయిండు ఆ ప్రభంజనాన్ని చూసి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసిండు. మరి ఈసారి పన్నెండుకు పన్నెండు ఎట్లా వస్తాయి? అసంభవం, అది రాదు.
పంజాబ్లో ఇండియా అలయన్స్ కూటమిదే డామినేషన్. బీహార్లో తీసుకుంటే రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ మీద ఈడీ ఎంక్వైరీ అయినప్పుడు, అదే రోజు నితీష్ కుమార్ ఎన్డీఏకి పోయినప్పుడు రాహుల్ గాంధీ బీహార్లో ఎంటర్ అయిండు. బీహార్లో ఒక పెద్ద ప్రభంజనం. పోయినసారి ఎన్డీఏ కూటమిలో నితీష్ కుమార్ ఉన్నాడు కాబట్టి స్వీప్ అవుట్ చేసిండు, నలభైకి ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచిండు. ఈసారి కూడా నితీష్ కుమార్ బీజేపీతోటే ఉన్నాడు. అయినా పోయినసారి వచ్చిన ముప్పై తొమ్మిది స్థానాలు రావు, కానీ ముప్పై రెండు స్థానాలు చూపిస్తుంది ఈ india today survey, ముప్పై రెండు చూపిస్తుంది. అది కూడా అసంభవం అనిపిస్తుంది. ఎందుకంటే పోయినసారి అంతకుముందు నలభైకి ముప్పై తొమ్మిది గెలిచినప్పుడు నితీష్ కుమార్ బీజేపీ తోటి కలిసినప్పుడు నితీష్ కుమార్ మీద ఒక ఉన్నతమైన ఒపీనియన్ ఉండే, చాలా మంచి ఒపీనియన్ ఉండే. నాకు కూడా నితీష్ కుమార్ మీద మంచి ఒపీనియన్, మంచి నాయకుడు అన్న పేరు. కానీ ఇప్పుడు బీహార్ మొత్తం నితీష్ కుమార్ను ఉమ్ముతాన్లు నితీష్ కుమార్ మీద చెప్పానంటే మండి పడుతుంది బీహార్, ఉమ్మేస్తాన్లు లిటరల్లీ నితీష్ కుమార్ మీద. ఇప్పుడు నాకు కూడా ఒక అలర్జీ అయిపోయింది నితీష్ కుమార్ అంటే. ఇంత క్రెడిబిలిటీ దిగజార్య నాయకుడు అనిపించింది నితీష్ కుమార్ను చూసి. ఇగో ఈ సందర్భంగా ఒక సర్వే వచ్చింది మూడు రోజుల కింద, తేజస్వి యాదవ్ మీద వచ్చింది సర్వే, ఏదో ఒక సంస్థ చేసింది. యాభై ఒకటి యాభై రెండు పర్సెంట్ తేజస్వి యాదవ్ మంచిగా రోల్ చేసిండు, తేజస్వి యాదవ్ మీద పూర్తిగా పాజిటివ్నెస్ ఉన్నదని సర్వే వచ్చింది. Fifty one percent fifty two percent వచ్చింది తేజస్వి యాదవ్ మీద. నాకు ఆ బీహార్లో ముప్పై రెండు స్థానాలలో గెలుస్తుంది ఎన్డీఏ కూటమి అని ఈ సర్వే చూపించింది. ఇక అది ఎట్లా సాధ్యమో నాకు అర్థం కాలే. పశ్చిమ బెంగాల్లో పంతొమ్మిది స్థానాలలో గెలిచింది గెలుస్తుంది అని చూపించింది ఈ సర్వే. పోయినసారి పద్దెనిమిది గెలిచింది. పోయినసారి బీజేపీ పీక్ లెవెల్, ఇక అన్ని సీట్లు బీజేపీకి రావు ఎప్పుడు, అట్లా ఫైట్. ఈసారి ఆ పరిస్థితి లేదు. ఈసారి ప పోయినసారి పద్దెనిమిది గెలిస్తే ఈసారి పంతొమ్మిది గెలుస్తుందని చూపించింది. ఇట్లా ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క రాష్ట్రాన్ని తీసుకుంటూ పోతే ఎక్కడి నుంచి ఎట్లా వస్తాయి? వ్యతిరేకత ఉన్నది కదా, యాంటీ ఇంకంబెన్సీ. బీజేపీకి ఎట్లా మూడు వందల మూడు వస్తాయి, లెక్క కలుస్తలేదు అసలే. సౌత్ ఇండియాలో పోయినసారి ఇరవై తొమ్మిది స్థానాలలో గెలిచింది బీజేపీ, ఈసారి పద్దెనిమిది స్థానాలు వచ్చేటట్టున్నాయి, పడిపోతుంది. యాంటీ ఇంకంబెన్సీ ఉన్నది, దేశం మొత్తం ఉన్నది, నార్త్ సైడ్ ఇంకెక్కువ ఉన్నది. ప్రజలు దుమ్మెత్తి పోస్తాను, వాస్తవం చెప్పాలంటే ప్రజలు దుమ్మెత్తి పోస్తాను బీజేపీ మీద. రాహుల్ గాంధీ ఎక్కడ పోతే అక్కడ ప్రభంజనం, ఏ రాష్ట్రానికి పోతే అక్కడ ప్రభంజనమే. పబ్లిక్ పైసలు ఇచ్చి వచ్చే పబ్లిక్ కాదు, మళ్ళా వేలాది మంది పబ్లిక్ వస్తాను.
కాకపోతే ఇంకా రెండు నెలలు ఉన్నది, టూ మంత్స్ ఉన్నది, ఏదన్నా జరగచ్చు, ఏదన్నా జరుగుతుంది. ఆఖరి ట్వంటీ డేస్ చాలు, టూ మంత్స్ కూడా అవసరం లేదు. వాస్తవం చూస్తే గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఈ mood of the nation ఇచ్చిన సర్వే టైప్ మాత్రం లేదు. గ్రౌండ్ లెవెల్లో చూస్తే నేషనల్ వైడ్గా బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి పరిస్థితులను చూస్తే గ్రౌండ్ లెవెల్లో వేరే ఉన్నది, గ్రౌండ్ రియాలిటీ వేరే ఉన్నది, వీళ్ళు చెప్పే సర్వేలు వేరే ఉన్నాయి. ఇక అది ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాక తెలియాలి, లేకపోతే ఎలక్షన్ ఒక ఇరవై రోజులు ఉన్నాక తెలిసిపోతుంది. మొత్తానికైతే బీజేపీకి అంత ఈజీ పరిస్థితి కాదు. ఏ రామ్ మందిర్ తీసుకొని ఈ ప్రజలు కూడా ఇదే అంటాను, అయితే ఏంది రామ్ మందిర్ కడితే అయితే ఏంది అంటాను. మాకు అధిక ధరలు కావాలి, అధిక ధరలతోటి ప్రజలు చచ్చిపోతాను మొత్తము. నిరుద్యోగ సమస్య ప్రపంచంలో ఏ దేశంలో లేదు నిరుద్యోగ సమస్య, అట్లా పీడిస్తుంది నిరుద్యోగ సమస్య. లక్షలాది మంది నిరుద్యోగులు, డే బై డే పెరుగుతుంది నిరుద్యోగ సమస్య. ఏదో ర్యాంకు కూడా వచ్చింది, ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదట ఇప్పుడు నిరుద్యోగ సమస్య. అదే మాకు కావాల్సింది రామ మందిర అని అడుగుతాను. మేము కూడా మొక్కుతాం, ఇట్లా తీసి ఫుల్ షర్ట్ ఉంటే తీసి చూపిస్తాను, రాముని ఫోటో పెట్టుకున్నాడు, అయితే ఏంది మేమంతా రాముని మొక్కేటోళ్ళమే అని క్వశ్చన్ చేస్తాను పబ్లిక్. రిపోర్టర్లు పోతే, ఇండిపెండెంట్ రిపోర్టర్లు పోతే ఇది పరిస్థితి. బీజేపీకి యాంటీ ఇంకంబెన్సీ ఉన్నది. సరే, ఒకవేళ కనుక మూడు వందల మూడు సీట్లు ఈ mood of the nation survey ప్రకారంగా వస్తానయ్యి అని కనుక అనుకుంటే క్వశ్చన్స్ వస్తాయి, దేశం మొత్తంలో క్వశ్చన్స్ వస్తాయి. ఏంటి తెలుసా ఆ క్వశ్చన్? ఇంత మూడు వందల మూడు సీట్లు వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేయగలిగితే హేమంత్ సోరెన్ను బెదిరించి అదిరించి ఈడీఐ తోటి సిబిఐ తోటి లొంగ తీసుకునే ప్రయత్నం చేసి బీజేపీ తరఫు తీసుకునేటానికి చేసి ఇండియా గఠబంధన్ కూటమి నుంచి వేరే చేయడానికి ప్రయత్నం చేసి ఆఖరికి హేమంత్ సోరెన్ భయపడకుండా ధైర్యంతో నిలబడితే ఆఖరికి జైలుకు పంపించిండ్రు. అంత అవసరం ఏమొచ్చింది హేమంత్ సోరెన్ అవసరం అంతెందుకు వచ్చింది? మూడు వందల సీట్లు కనుక వస్తే బీజేపీ మూడు వందల సీట్లతోటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతాంది అంటే గంత చేయవలసిన అవసరం ఏంది? అంత భయం ఎందుకు హేమంత్ సోరెన్ అంటే? అంత చేయవలసిన అవసరం ఏంది? వస్తూనే ఉన్నాయి కదా మూడు వందల మూడు సీట్లు, రెండు వందల డెబ్బై రెండుకే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
ఏం అవసరం హేమంత్ సోరెన్ జైలుకి పంపే అవసరం? భయమే కదా, భయం లేనిది ఎందుకు? లాలూ ప్రసాద్ యాదవ్ ఇంటి మీద ఈడీ రేట్లు అయినాయి, తేజస్వి యాదవ్ మీద ఈడీ రేట్లు అయినాయి, లాలూ ప్రసాద్ బిడ్డ మీద ఈడీ రేట్లు అయినాయి. భయం దేనికి అంటాను. గెలిచేదే ఉన్నది కదా, మరి ఇంత భయం ఎందుకు అంటాను. ఉత్తరప్రదేశ్లో ఆర్ఎల్డీ నేత అజిత్ సింగ్ కొడుకు, ఆయనను ఎన్డీఏ వైపు తిప్పుకున్నది బీజేపీ. అట్లా ఇట్లా చేసి ఆయన పెట్టిన డిమాండ్లకు అన్నిటికీ తల ఒగ్గి తమ వైపు తిప్పుకున్నది. అంత లొంగిపోయే అవసరం ఏమున్నది ఆ ఒక్క చిన్న లీడర్కు? ఆర్ఎల్డీ పార్టీ చిన్న పార్టీ, పెద్ద ఉన్న సీట్లు కూడా లేవు. అంత లొంగిపోయే అవసరం ఏమొచ్చున్నది? మూడు వందల మూడు సీట్లతోటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతా అంటే అంత భయం ఎందుకు మరి అని క్వశ్చన్స్ వస్తాయి. వాస్తవ పరిస్థితి రియాలిటీ వేరే, గ్రౌండ్ రియాలిటీ వేరే, ఈ సర్వేలు వేరే. గ్రౌండ్ రియాలిటీ అంతా వేరే ఉన్నది. నేను సాధ్యమైతే ఒక వీడియో నా డిస్క్రిప్షన్లో పెడతా, ఆ వీడియో చూడండి.